విజయవాడలో సప్తగిరి ఏజెన్సీ పేరిట కోట్ల రూపాయల మోసం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో చార్లెస్ పోంజీ అనే వ్యక్తి కొత్త తరహా మోసానికి తెరలేపాడు. రాహు ప్రభావంతో ఇతర గ్రహదశలు, అంతర్దశలలో కూడా మోసాలకు పాల్పడవచ్చు. నేను నా తోటి విద్యార్థి బందర్ వాస్తవ్యుడు సురేంద్రకు రాసిచ్చిన వాక్యాలు నాకు ఇంకా గుర్తు ఉన్నాయి.
Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులే నమ్మవద్దు.
ముందుగా పోంజీ మోసాల గురించి మాట్లాడుకుందాము. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో చార్లెస్ పోంజీ అనే వ్యక్తి కొత్త తరహా మోసానికి తెరలేపాడు. అప్పుడే సమాజంలో ఇలాంటి మోసాలు కూడా చేయవచ్చుననే విషయం జనాలకు తెలిసింది. తక్కువ కాలంలో అడ్డదారుల్లోనైనా సరే ఎక్కువ డబ్బు సంపాదించాలనుకునేవారు ఎప్పుడూ ఉంటారు. వారందరిలో కొత్త మోసాలను కనిపెట్టేటంత క్రియేటివిటీ లేకున్నా విజయవంతమైన మోసాలను అనుకరించి సమర్థవంతంగా అమలు చేయగల తెగింపు, ధైర్యం, మొండితనం, దురాశ ఉంటాయి. ఇవన్నీ రాహుకారకత్వాలు. జనాలు తెలివిలేక మోసపోయే వారి సంఖ్య కంటే దురాశ వలన మోసపోయే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. తక్కువ కాలంలో అత్యంత ఎక్కువ లాభాలు ఆశ చూపి జనాల వద్ద పెట్టుబడులు సేకరిస్తారు. ఇలా సేకరించటానికి అధిక మొత్తం కమిషన్ ఆశ చూపి అనేక మందిని ఏజెంట్లుగా నియమించుకుంటారు. వీరంతా తమ బంధువులను, స్నేహితులను ప్రలోభపెట్టి, మభ్యపెట్టి మోసపూరిత పథకాలలో చేర్పిస్తుంటారు. ఈ విధంగా వ్యాపారం నిర్వహించే వారే కాదు, ఇలాంటి స్కీములలో చేర్పించే ఏజెంట్లు, సభ్యులుగా చేరి లక్షల్లో పెట్టుబడి పెట్టే వారందరి మీద రాహు ప్రభావం, రాహుకారకత్వం, అత్యాశ ఉన్నట్లేనని మీరు అర్థం చేసుకోవాలి. పోంజీ పథకాలు అన్నింటిలో కామన్గా కనిపించే ఏకైక లక్షణం మరియు లక్ష్యం ఒకటే. ఎప్పటికప్పుడు కొత్త పెట్టుబడిదారుల నుండి సేకరించిన డబ్బుతో అప్పటికే స్కీములో చేరి ఉన్న పాత పెట్టుబడిదారులకు లాభాలుగా చెల్లించే ఒక రకమైన ఆకర్షణతో కూడిన నిజాయితీగా కనిపించే పెట్టుబడి మోసం.
ఇది మీకు బాగా అర్థం కావాలంటే ఈ అంశం మీద తీయబడిన సత్యదేవ్ నటించిన బ్లఫ్ మాస్టర్ సినిమా చూడండి. కొత్తగా చేరేవారి డబ్బును పాతవారికి చెల్లిస్తూ పథకం నడిపే ఈ వ్యాపారం అంతా బాగానే ఉన్నట్లు అందరూ భ్రమలో కాలం గడుపుతూ ఉంటారు. దీనికి కారణం రాహువుకు నిరంతరం సమసప్తకంలో కేతు ఉండటమే. రాహుకేతువుల సంయుక్త ప్రభావం నిరంతరాయంగా కొనసాగుతుంది. కేతువు భ్రాంతికి కారకుడు. కొత్తగా చేరే సభ్యులు లేకుంటే నిర్వాహకులు చేతులెత్తేసి ఉన్న డబ్బుతో పరారీ కావటం కూడా కామన్గా ఉండే ముగింపు. విజయవాడలో సప్తగిరి ఏజెన్సీ పేరిట కోట్ల రూపాయల మోసం జరిగింది. పెద్ద షాపు ప్రారంభించారు. ఈ షాపులో టీవీ, ఫ్రిడ్జు, గ్రైండర్, మిక్సీ మొదలైన సమస్త గృహోపకరణాలు అన్నీ డైరెక్ట్గా అమ్మకుండా ఒక స్కీము ప్రారంభించారు. షాపులో మీరు కోరిన వస్తువు ఏదైనా సరే సగం ధరకే ఇక్కడ లభిస్తుంది. అంటే లక్ష రూపాయల టీవీకి సగం ధర యాభై వేల రూపాయలు ముందుగా చెల్లించి రసీదు తీసుకోవాలి. నలభై ఐదు రోజుల తర్వాత వస్తువు తీసుకెళ్లవచ్చును. ఇంకేముంది, జనాలు ఎగబడ్డారు. కొంతమంది అనుమానించి నలభై ఐదు రోజుల వరకు ఆగారు. ఎప్పుడైతే షాపు వాడు డబ్బు చెల్లించిన వారందరికీ వస్తువులు ఇవ్వటం ప్రారంభించాడో అప్పుడు అందరికీ నమ్మకం కుదిరింది. విజయవాడలో అప్పట్లో అది ఒక ప్రభంజనం, ఒక వింత. మనుషుల్లో ఉన్న దురాశ పడగ విప్పింది. షాపు ముందు జనాలు కిలోమీటర్ దాకా క్యూలు కట్టారు. పోలీసులు కాపలా కాశారు. డిపార్ట్మెంట్ వారు కూడా స్కీముల్లో చేరటం, వస్తువులు పొందటం చూశాక సందేహంలో కొట్టుమిట్టాడుతున్న ఇతరులు కూడా ఎగబడి ఆశతో డబ్బు చెల్లించారు. అసలు ఈ స్కీము ఏ విధంగా వర్కౌట్ అవుతుంది అనే ఆలోచన ఒక్కరూ చేయలేదు. కానీ వస్తువు ధరలో సగం చెల్లించితే ఈ ప్రపంచంలో ఎవరు మాత్రం వస్తువులు ఎలా ఇవ్వగలరు అనే వివేకం ఎవరికీ లేదు. ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఎవరుంటారు చెప్పండి? అందువలన ఎవరికి వారికి మనసులో ఈ షాపు వాడు సర్దుకుని వెళ్ళిపోతాడని స్పష్టంగా తెలుస్తూనే ఉంటుంది. కానీ ఒక దురాశ, వీడు బోర్డు తిప్పేలోగా సగం ధరకే వస్తువు కొట్టేయాలనే దుర్బుద్ధి. మనకు వస్తువు వస్తుంది, తర్వాత కస్టమర్స్ ఎలా పోతే మనకేమిటనే స్వార్థం. మొత్తం మీద సప్తగిరి ఏజెన్సీస్ పేరట ప్రారంభించబడిన ఆ షాపు యాజమాన్యం విజయవాడ ప్రజలను ముంచేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మూల్ బ్యాంకు అకౌంట్ మోసాల గురించి మాట్లాడుకుందాం. చట్టవిరుద్ధంగా సంపాదించిన సొమ్మును స్వీకరించటానికి మరియు బదిలీ చేయడానికి ఉపయోగించే చట్టబద్ధమైన బ్యాంకు ఖాతాలు. వివరంగా చెప్పాలంటే స్కామర్సు అత్యధిక సొమ్మును కమిషన్గా లేదా బహుమతిగా ఆశ చూపి ఇతర వ్యక్తిగత బ్యాంకు ఖాతాలను తమ వ్యవహారాలకు ఉపయోగించుకోవటం. ఇలాంటి అతిపెద్ద మోసం కథావస్తువుగా రెండు వేల ఇరవై ఐదులో కుబేరా అనే సినిమా నిర్మించబడింది. రాహువు పొగలాంటి వాడు, అంతలోనే జాడ కనిపించదు. కేతు ప్రభావం కూడా ఉంటుంది కావున చిత్ర విచిత్రంగా ఎప్పటికప్పుడు సరికొత్త స్కీములు, బుట్టలో వేసే పథకాలు, రాహుబలం ఎక్కువైతే రకరకాల రంగులతో నేరస్తులు కొత్త బుట్టలో అల్లుతూనే ఉంటారు. ప్రతిరోజు ఎక్కడో ఒకచోట మోసం చేసేవారు చేస్తూనే ఉంటారు. అదేవిధంగా మోసపోయేవారు కూడా నిరంతరం ఉంటారు. సైబర్ మోసాలు, భూ కుంభకోణాలు, gold biscuit scams, bit coins, life is beautiful అంటూ క్రియేటివిటీ ఉట్టిపడే పథకాలు, చిట్ ఫండ్ మోసాలు, మ్యారేజ్ బ్యూరో స్కామ్స్, ఇలా ఎన్నెన్నో వైట్ కాలర్ నేరాలు. ఇవన్నీ ఆర్థిక నేరాలు. ఇందులో చంపటాలు, నరుక్కోవటాలు లాంటి హింసాత్మక చర్యలు ఉండవు. కానీ అత్యంత నైపుణ్యం, వేగవంతమైన ఆలోచన, గొప్ప సమయస్ఫూర్తితో పాటు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తారు. వీటిలో ఎక్కువ భాగం సమాజంలో ఉన్నత స్థానాలలో ఉండి ఎక్కువ పలుకుబడి ఉన్న పొలిటీషియన్సు, ప్రభుత్వ అధికారులు, బ్యాంకు ఉద్యోగులు ఉంటారు. ఏది ఏమైనా ఒక పని ఒక్కరూ ఎప్పుడూ చేయలేరు. భారీ కుంభకోణాలన్నింటిలో భారీ మొత్తాలలో డబ్బు చేతులు మారుతుంది. సాధారణంగా రాహు పలానా భావంలో ఉంటేనో లేదా రాహుదశ అంతర్దశలలో మనుషులు ఇలాంటి మోసాలు చేస్తారనుకోవటం పొరపాటు. నేను చాలా తరచుగా చెబుతుంటాను, రాహుకేతువుల ప్రభావం అందరి మీద ఉంటుంది. రాహు ప్రభావంతో ఇతర గ్రహదశలు అంతర్దశలలో కూడా జాతకులు మోసాలకు పాల్పడవచ్చును. నేను మచిలీపట్నం జాతీయ కళాశాలలో చదువుకున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో విద్యార్థులు వీడ్కోలు సమయంలో ఆటోగ్రాఫ్ పుస్తకాలలో కొటేషన్స్ రాసి అడ్రస్ రాసిచ్చే సాంప్రదాయం అప్పుడు ఉండేది. నేను నా తోటి విద్యార్థి బందర్ వాస్తవ్యుడు సురేంద్రకు రాసిచ్చిన వాక్యాలు నాకు ఇంకా గుర్తు ఉన్నాయి. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు నమ్మవద్దు అనే సినిమా పాట పల్లవి రాసి పక్కన గీత పెట్టి అని ఆ నైజం ఉన్నవాళ్ళు సైతం అంటున్న రోజులివి అని రాసి ముక్తాయింపు ఇచ్చాను.
మీకు అర్థమైంది కదా? పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అలా ఊహించానంటే రెండు వేల ఇరవై ఆరులో రాహు గురించి ఎంత చెప్పాలంటారు, ఎంత చెప్పగలనంటారు? ఈ వీడియో మీకు నచ్చితే రాబోయే రోజులలో రాహుకేతువుల గురించి మరిన్ని వీడియోలు చేయగలనని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమా గోతులు, నమ్మవద్దు.